మెత్తగా ఉంది, అర్థం కాలా? కొద్దిగా నీళ్ళు, సగం నీళ్ళు తీసి
లోపల పెట్టానా?
సగం నీళ్ళు తీసి మళ్ళీ సగం నీళ్ళు కొత్తగా పెట్టాలి, అది లేకపోతే డల్గా ఉంది.
టీ పెట్టుకుంటే
సో ఒకసారి మన ఫ్లోర్ అని చూడండి. మొన్నటి నుంచి అయితే ఫుల్గా డల్గా ఉందండి, నల్లగా అయిపోయింది కొంచెం. ఎందుకు ఇలా అయిందో తెలియదు, డల్ అయిపోయింది. యాక్టివ్గా ఉండేది మంచిగా డల్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఈ ట్యాంకీలో సగం వాటర్ తీసేసి సగం వాటర్ వచ్చేసి మళ్ళీ కొత్తవి బట్టి కొంచెం మెడిసిన్ అయితే వేద్దాం. మళ్ళీ యాక్టివ్గా అవ్వాలంటే, లేకుంటే ఇలాగ వదిలేసినామంటే ప్రాబ్లం వచ్చేది అన్నమాట. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఒక పైప్ ఒకటి తీసుకుందాం. పైప్ ఆల్రెడీ మా కాడ ఉంటుంది, పైప్ అయితే ఉంటుంది.
సోనా సోనా ఆన్ చేసినవా?
ఏంది
ఏమైందమ్మా?
నీళ్ళు అడ్డెట్టు.
మాటి వల్ల.
జీపీ పైనుంచి, అందుకే నీకు ఏంది అది.
సో మనం మోటార్ వేసింది అనమాట. ఇప్పుడు మోటార్ వేస్తే నీళ్ళు వచ్చేసి పైపులో గుండా అయితే వెళ్ళిపోతాయి. ఇంకా మనం ఎన్ని వాటర్ తీయాలన్నా అన్ని వాటర్ అయితే తీసేసి మళ్ళీ కొత్తగా వాటర్ నింపుదాం. సో గైస్ ఇప్పుడు వచ్చేసి ఇంకా మనకైతే ముక్కాలు ట్యాంక్ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే స్విచ్ ఆఫ్ చేసేద్దాం. స్విచ్ ఆఫ్ చేసేసి ఈ మోటార్కి మోటార్ లైన్ అయితే తీసేద్దాం అనమాట. మనం మోటార్కి ఇచ్చాము కదా, ఈ కనెక్ట్ చేసేసి ఈ ఫిల్టర్ కనెక్షన్ ఇవ్వాలి. ఇది టాప్ ఫిల్టర్ది మనం వచ్చేయాలి లైన్ దీనికి ఆన్ ఆన్లైన్ ఉంది గుమ్ముండ. సో ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు దాకా దీనికైతే మనం కనెక్ట్ చేసి నీళ్ళు తీసినాం అనమాట. దీనికి ఈ లైన్ ఇవ్వాలి టాప్ ఫిల్టర్ది. మళ్ళా ఎప్పుడులాగానే రెండు సెల్సులు అయితే తీసుకొచ్చిన,
మీద మీద అంగట్లో ఉన్నాయా?
లేదా కొంచెం మూసేస్తుంటాం అన్నీ, ఒకటే ఉన్నదా ఒకటే పని చేస్తుందా.
ఇది అది ఫ్యాన్.
ఏం మారలేదురా.
అది మాట
రిమోటే పోయినట్టుంది, సెల్సులు కాదు.
అదిగో పని చేస్తుంది.
పని చేస్తుంది.
ఏది
అది కనెక్ట్ అవ్వాలి దానికి.
ఇక్కడ పెట్టు.
సెల్స్ సెల్స్ మార్చితే కనెక్ట్ అయిపోతుంది.
ఆఫ్ చేసా ఎత్తు ఒకసారి.
ఏదో ఒక బటన్ ఒత్తి పట్టుకో.
రిమోట్ కూడా కింద దడుతూ ఉంటారు ఓరక, ఎందుకు పని చేస్తుంది?
ఇది.
కొత్త వాటర్ని అయితే మళ్ళీ మనమైతే నింపుతున్నాము. మళ్ళీ ట్యాంకీకి వచ్చి ఇక్కడికి రావాలి నీళ్ళు పైదాకా. అప్పుడు ఫిష్ కొంచెం యాక్టివ్గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ అయితే నిండు నిండటానికి వచ్చింది. ఇంకా ఇది ఇంతవరకు ఉంటే చాలు మనకు వాటర్. మనం ఎప్పుడైతే ఇప్పుడు ట్యాప్ వచ్చేసి ఆఫ్ చేయాలి. అయితే ట్యాప్ వచ్చి ఆఫ్ చేద్దాం. ట్యాప్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే పైప్ తీసేసి మన మోటార్ అయితే
అదే డిజైన్.
ఏదిరా
నీ చూడు.
పెట్ట. ఇది కాకి
నేనేంది రోడ్డు ఎత్తాను
ఆగనది అయిపో. ఇద్దాంటిది
కదా.
ఇదాంటిది
ఏంది?
ఏళ్ళ మొన్న చేసిన గోరింటాకు ఇప్పుడు కుంకుమ కలుపుతా పెట్టుకో.
ఇదాంటిది ఓ చైనా
నాది పోయింది.
పోయిందా? అది రెండు రోజులు ఉంటుంది.
ఆనా
నేనేమో అంత చుట్టూ పెట్టుకోండి ఫస్ట్ తుడుపు ఎన్నిసార్లు అడిగిండో నేను ముగ్గేస్తాను.
ఆహా, చైను లక్ష్మి ఆ సరే మమ్మీ.
ఏం పేరు?
సో చూశారు కదా, మనమైతే మన వాటర్ అయితే ఫుల్ చేసేసింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ అయితే ఆన్ చేద్దాం. వైర్లు అయితే ఇక్కడ ఛార్జింగ్ వైర్ ఒకటి ఉంటుంది అనమాట. సో సో చూశారు కదా, మనమైతే ఫ్లోర్ అండ్ ఫిష్కి అయితే వాటర్ అయితే చేంజ్ చేసాము. ఇంకా మనమైతే దానికి వాటర్ చేంజ్ చేసినప్పుడు హెల్త్ కొంచెం డల్గా ఉన్నదన్నమాట. అందుకనేసి మనం ఫుల్ కొంచెం వాటర్ అయితే చేంజ్ చేసింది అనమాట. సో వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. సో చూస్తూ ఉండండి. మా వీడియో చూస్తున్న మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు అయితే ధన్యవాదాలు అయితే తెలుపుతున్నా. సో ఓకేనండి, హాయ్ బాయ్.